ఈరోజు మనం ఒక సూపర్ ఇంట్రెస్టింగ్ ఛాలెంజ్ గురించి మాట్లాడుకోబోతున్నాం. అదేంటంటే, జస్ట్ ట్వంటీ వన్ రోజుల పాటు ఉదయాన్నే లేవగానే ఫోన్ ముట్టుకోకుండా ఉంటే ఏమవుతుంది? మన బ్రెయిన్, మన లైఫ్ అద్భుతంగా ఎలా మారిపోతాయో చూద్దాం. రెడీనా? Let's go.
ఒక్క క్షణం ఆగి మనసులో నిజాయితీగా ఆలోచించుకుందాం. పొద్దున్నే కళ్ళు తెరవగానే మన చేయి దేనికోసం వెతుకుతోంది? నాకు తెలిసి మనలో తొంభై తొమ్మిది శాతం మందికి ఒకటే సమాధానం, మన స్మార్ట్ ఫోన్. ఇది మనందరి కథే కదా.
కళ్ళు పూర్తిగా తెరవకముందే వాట్సాప్లో మెసేజ్లు, ఇన్స్టాగ్రామ్లో అంతులేని స్క్రోలింగ్, యూట్యూబ్లో ఏవో వీడియోలు, లేదా ప్రపంచంలో ఉన్న టెన్షన్ అంతా మన నెత్తిమీద పెట్టే న్యూస్ అప్డేట్స్. మనలో చాలామంది రోజు ఇలానే కథ మొదలవుతుంది. మన ఉదయంలోని అత్యంత విలువైన సమయాన్ని మనమే దొంగిలించుకుంటున్నాం. కానీ ఇక్కడే ఉంది అసలు సమస్య. మన రోజు సరిగ్గా మొదలవక ముందే దాన్ని మనమే ఓడించేస్తున్నాం. ఈ చిన్న అలవాటు అమాయకంగానే కనిపిస్తుంది, కానీ ఇది మన రోజంతా మన ఎనర్జీని, మన ఫోకస్ని, చివరికి మన మూడ్ని కూడా నాశనం చేస్తుంది. నమ్మలేకపోతున్నారా? దీని వెనక్కున్న సైన్స్ ఏంటో చూద్దాం. ఇదేదో మోటివేషనల్ స్పీచ్ అనుకుంటే పొరపాటే. దీని వెనక పక్కా న్యూరోసైన్స్ ఉంది. ఇంకా చెప్పాలంటే వేల మంది తమ జీవితాల్లో చూసిన రియల్ రిజల్ట్స్ ఉన్నాయి. సో ఇది కేవలం ఒక మంచి అలవాటు కాదు, మన బ్రెయిన్ని మన కంట్రోల్లోకి తెచ్చుకునే ఒక సైంటిఫిక్ పద్ధతి. అసలిది ఎలా పనిచేస్తుందో కొంచెం లోతుగా చూద్దామా? ఫస్ట్ అసలు ప్రాబ్లమేంటో అర్థం చేసుకుందాం. పొద్దున్నే మన బ్రెయిన్ని మన ఫోన్లు అంత పవర్ఫుల్గా ఎలా హ్యాక్ చేస్తున్నాయో చూద్దాం. అసలు తెర వెనక ఏం జరుగుతోంది?
పొద్దున్నే మన మెదడు ఒక ఫ్రెష్గా తుడిచిన స్లేట్ లాంటిది. చాలా ప్రశాంతంగా, క్లియర్గా, కొత్త విషయాలు నేర్చుకోవడానికి సూపర్ రెడీగా ఉంటుంది. కానీ మనం దానికి ఏమిస్తున్నాం? నెగటివ్ న్యూస్, వేరే వాళ్ల లైఫ్ చూసి మనల్ని మనం పోల్చుకునేలా చేసే సోషల్ మీడియా, క్షణికానందం ఇచ్చే రీల్స్. అంటే మన బ్రెయిన్ యొక్క గోల్డెన్ అవర్ని మనం చెత్తతో నింపేస్తున్నామన్నమాట.
ఈ ఒక్క విషయం బాగా గుర్తుపెట్టుకోండి. మన రోజులోని మొదటి అరగంట ఆ రోజంతా మన మూడ్ ఎలా ఉండబోతోందో డిసైడ్ చేస్తుంది. అది మన ఎమోషనల్ కంపాస్ లాంటిది. ఆ టైంలో మనం ఫోన్ పట్టుకుంటే రోజంతా టెన్షన్గా, డిస్ట్రాక్ట్గా ఉండటానికి మన బ్రెయిన్కి మనమే ట్రైనింగ్ ఇస్తున్నట్టు లెక్క. దీని వెనకున్న సైన్స్ ఏంటో చూస్తే మనకే ఆశ్చర్యం వేస్తుంది. ఉదయం మనలో కార్టిసాల్ అనే హార్మోన్ ఎక్కువగా ఉంటుంది. ఇది మనల్ని యాక్టివ్గా, ఫోకస్డ్గా ఉంచుతుంది. కానీ ఫోన్ చూడగానే ఆ ఫోకస్ అంతా పనికిరాని విషయాల మీదకి వెళ్ళిపోతుంది. అలాగే పొద్దున్నే మన డోపమైన్ సెన్సిటివిటీ చాలా హైలో ఉంటుంది. అంటే చిన్న చిన్న విషయాలకే హ్యాపీగా ఫీల్ అవ్వగలం. కానీ మనం రీల్స్, నోటిఫికేషన్స్తో ఆర్టిఫిషియల్గా డోపమైన్ను పెంచేసరికి మన న్యాచురల్ మోటివేషన్ సిస్టమ్ క్రాష్ అయిపోతుంది. అందుకే రోజంతా నీరసంగా, ఏ పని చేయాలనిపించదు.
అంటే ఇది కేవలం ఒక చెడ్డ అలవాటు కాదు. ఇది మనమీద జరుగుతున్న ఒక నెగటివ్ బ్రెయిన్ హ్యాక్. మన బ్రెయిన్ యొక్క న్యాచురల్ సిస్టమ్స్ని, అంటే మన ఫోకస్, మోటివేషన్ సిస్టమ్స్ని ఒక బయట వస్తువు మనకు వ్యతిరేకంగా వాడుకుంటోంది. దీన్ని మనం తిరిగి మన చేతుల్లోకి తీసుకోవాలి. సరే, ప్రాబ్లం గురించి చాలా మాట్లాడుకున్నాం. ఇప్పుడు అసలు సిసలైన సొల్యూషన్ ఏంటో చూద్దాం. అదే ఈ పవర్ఫుల్ ట్వంటీ వన్ రోజుల లైఫ్ రీసెట్. అసలిది ఎందుకంత ఎఫెక్టివ్గా పనిచేస్తోందో, దీని వెనకున్న సైంటిఫిక్ సీక్రెట్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం.
ఇక్కడే మన బ్రెయిన్ యొక్క ఒక సూపర్ పవర్ న్యూరోప్లాస్టిసిటీ మనకు హెల్ప్ చేస్తుంది. సింపుల్గా చెప్పాలంటే మన బ్రెయిన్ సిమెంట్లా గట్టిగా ఉండదు, అది తడిమట్టిలాంటిది. దాన్ని మనం ఎలా కావాలంటే అలా మల్చుకోవచ్చు. ఒక కొత్త మంచి అలవాటు బ్రెయిన్లో స్థిరపడటానికి సుమారు ఇరవై ఒక్క రోజులు పడుతుంది. అందుకే ఈ ఛాలెంజ్ డ్యూరేషన్ ట్వంటీ వన్ రోజులు. మనం మన బ్రెయిన్ని రీప్రోగ్రామ్ చేయబోతున్నాం. ఇది జస్ట్ ఫోన్కి కొన్ని రోజులు బ్రేక్ ఇవ్వడం లాంటిది కాదు, ఇది మన లైఫ్కి ఒక కంప్లీట్ రీసెట్ బటన్ నొక్కడం లాంటిది. మన డోపమైన్ సిస్టమ్ను నార్మల్ చేస్తుంది, మన ఫోకస్ని మళ్లీ బిల్డ్ చేస్తుంది, బయట ప్రపంచం నుండి మనకు మనశ్శాంతినిస్తుంది.
థియరీ గురించి చాలా మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఈ రీసెట్ని ప్రాక్టికల్గా ఎలా చేయాలో స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఇది చాలా సింపుల్, క్లియర్ ప్లాన్, ఎవ్వరైనా ఫాలో అవ్వచ్చు.
జస్ట్ మూడే మూడు సింపుల్ కానీ పవర్ఫుల్ స్టెప్స్. మొదటిది అన్నిటికంటే కష్టమైనది, రాత్రి పడుకునే ముందు ఫోన్ని బెడ్రూమ్ బయట పెట్టడం. ఇది చాలా ముఖ్యం. రెండు, ఉదయం లేచిన మొదటి గంట no screen, T V, laptop, phone ఏది వద్దు. మూడు, అన్నిటికంటే ముఖ్యమైనది మన మైండ్ సెట్. నా లైఫ్ నా ఫోన్ కంటే చాలా ఇంపార్టెంట్ అని మనకు మనం రోజూ గుర్తు చేసుకోవాలి.
సరే, ఆ మొదటి గంట ఏం చేయాలి? ఫోన్ లేకపోతే బోర్ కొట్టదా? అస్సలు కొట్టదు. ఆ సమయాన్ని మనకోసం వాడుకోవాలి. ఓ ఐదు నిమిషాలు ప్రశాంతంగా ఊపిరి పీల్చుకోండి, పది నిమిషాలు సైలెంట్గా కూర్చోండి, లేదా చిన్నగా స్ట్రెచింగ్ చేయండి. ఈరోజు నా గోలేంటి అని ఒక నోట్బుక్లో రాసుకోండి, లేదా ఎప్పటినుంచో చదవాలనుకుంటున్న పుస్తకం తీసి ఓ పది పేజీలు చదవండి. అప్పుడు మన రోజు మన కంట్రోల్లో మొదలవుతుంది. ఇప్పుడొక ముఖ్యమైన విషయం. ఈ జర్నీ స్టార్ట్ చేశాక మనలో ఎలాంటి పాజిటివ్ మార్పులు వస్తాయో, అలాగే మన మైండ్ మనతో ఎలాంటి సాకులు చెప్తుందో ముందుగానే తెలుసుకుందాం. ప్రిపేర్డ్గా ఉంటే గెలవడం ఈజీ అవుతుంది.
రోజులు గడిచే కొద్దీ జరిగే మ్యాజిక్ ఏంటంటే, మొదటి ఐదు రోజులకే మనసు చాలా తేలికగా ప్రశాంతంగా అనిపిస్తుంది. పది రోజుల తర్వాత మన ఫోకస్ లెవెల్స్ పెరగడం మనమే గమనిస్తాం. చిన్న చిన్న విషయాలకే వచ్చే చిరాకు, కోపం తగ్గుతాయి. ఇక ఇరవై ఒకటో రోజు వచ్చేసరికి మన ఉదయం మన పవర్ సోర్స్గా మారిపోతుంది. రోజంతా మనకు కావలసిన ఎనర్జీని అదే ఇస్తుంది.
అయితే మన మైండ్ కొన్ని సాకులు చెప్పడం మొదలుపెడుతుంది. అయ్యో, నేను ఫోన్ లేకుండా ఉండలేను అనిపిస్తుంది. కాని నిజమేంటంటే జస్ట్ ట్వంటీ వన్ రోజులు ట్రై చేసి చూడండి. నాకు ఇంపార్టెంట్ వర్క్ మెసేజెస్ వస్తాయి అనిపిస్తుంది. ఎమర్జెన్సీ కాల్స్ ఎలాగో వస్తాయి, మిగతావి ఒక గంట ఆగలేవా, నాకసలు టైమే లేదు అనిపిస్తుంది. నిజానికి ఫోను పక్కన పెడితే ఎంత టైం మిగులుతుందో చూసి మనమే షాకవుతాం. ఇవన్నీ మన మైండ్ ఆడే గేమ్స్ అంతే. ఫైనల్గా చెప్పేది ఒక్కటే, మన లైఫ్లో నిజమైన పెద్ద మార్పు రావాలంటే అది మన ఉదయం నుంచే మొదలవ్వాలి. మనం మన ఉదయాన్ని తిరిగి గెలుచుకోవాలి. గుర్తుంచుకోండి, ఫోన్ మనకోసం పనిచేయాలి, మనం ఫోన్కి బానిసగా బతకకూడదు. ఈ రోజు నుంచి ప్రతి ఉదయం లేవగానే ఈ ఒక్క మాటను మనసులో అనుకుందాం: నా రోజును నేను కంట్రోల్ చేస్తాను, నా ఫోన్ కాదు. ఈ అద్భుతమైన మార్పును మన జీవితంలోకి తీసుకురావటానికి సిద్ధంగా ఉన్నారా? ఈ ట్వంటీ వన్ రోజుల ఛాలెంజ్ మన జీవితాన్ని మార్చే మొదటి బలమైన అడుగు కావచ్చు. ఒక్కసారి ప్రయత్నించి చూద్దాం.